జై శ్రీమన్నారాయణ. 302వ నామము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి ఓం యుగావర్తాయ నమః. హో శ్రీమన్నారాయణ, ధర్మ వ్యవస్థ ఒక్కొక్క యుగములో ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. ఆ రకంగానే మమ్ములందరినీ కాపాడటం కోసమని ఒక్కొక్క యుగములో ఒక్కొక్క రకమైనటువంటి ధర్మాన్ని నువ్వు ప్రవర్తింపచేసి, ఒక యుగములో తపస్సు, ఒక యుగములో యజ్ఞ యాగాదులు, ఒక యుగములో భగవదారాధనము, ఒక యుగములో నామ సంకీర్తనము, ఈ రకంగా ఈ నాలుగు విధములైనటువంటి ధర్మాన్ని నాలుగు యుగములలో ప్రవర్తింపచేస్తూ మమ్మల్ని కాపాడటం కోసమని ఈ యుగాలని మళ్ళీ మళ్ళీ త్రిప్పుతూ ప్రవర్తింపచేసేటటువంటి వాడివి నువ్వు కదా. హో శ్రీమన్నారాయణ, నీ దివ్య శ్రీచరణారవిందములనే ఆశ్రయిస్తున్నా. ఓం యుగావర్తాయ నమః. ఓం యుగావర్తాయ నమః. మనని ఉజ్జీవింపచేయటం కోసమని నాలుగు విధములైనటువంటి ధర్మములను నాలుగు అవకాశములుగా నాలుగు యుగములలో ప్రవర్తింపచేసి, ఒకసారి కాకపోయినా మరొక్కసారైనా మనము ఉజ్జీవిస్తామేమో అవకాశాన్ని ఉపయోగించుకొని అనేటటువంటి ఆర్తితో ఆ నాలుగు యుగములను మళ్ళీ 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 త్రిప్పుతూ ప్రవర్తింపచేస్తూ ఉండేటటువంటి శ్రీమన్నారాయణుణ్ణి మన హృదయ మందిరములో సేవిస్తూ శ్రీమన్నారాయణుడి యొక్క దివ్యపాదారవిందములకు సాష్టాంగ నమస్కారము చేస్తూ శ్రీమన్నారాయణ నామ సంకీర్తనము చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ, శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ.
శ్రీ వాల్మీకి రామాయణములో కోపముతో ఉడికిపోతున్నటువంటి లక్ష్మణుడు ఇక భరతునితో యుద్ధం చేయాలి అనేటటువంటి సంరంభములో ఉన్నటువంటి లక్ష్మణుణ్ణి చూసి రామచంద్రుడు ఓదారుస్తూ ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, నా తమ్ముడు భరతుడే స్వయంగా వచ్చాడంటున్నావు కదా, ఇక భరతుడే వస్తే నాకు ఈ ఆయుధాలతో పనేముంది లక్ష్మణ? నువ్వేమో ఏమంటున్నావు, భరతుణ్ణి చంపేద్దాం భరతుణ్ణి చంపేద్దాం అంటున్నావు కదా. భరతుణ్ణి చంపి రాజ్యాన్ని హరించాడు అనేటటువంటి అపవాదు నా మీద పడ్డ తర్వాత ఇక రాజ్య సుఖాలతో నాకేం పనుంటుంది లక్ష్మణ? హో లక్ష్మణ, బంధువులను మిత్రులను చంపి పొందినటువంటి ఏ విధమైనటువంటి సంపదైనా సరే అది ఎట్లా ఉంటుందంటే విషముతో వండినటువంటి అన్నము లాంటిది. ఒకరిని బాధ పెట్టి సుఖపడేటటువంటి సుఖము సుఖమే కాదు లక్ష్మణ. నాకు అట్లాంటి సుఖము వద్దు, అట్లాంటి రాజ్యము వద్దు అని రామచంద్రుడు లక్ష్మణస్వామితో అంటూ ఇంకా ఇలా అంటూ ఉన్నాడు, లక్ష్మణ, నా తమ్ముళ్ళంతా సుఖంగా ఉండాలి అని కోరుకునేటటువంటి వాడిని నేను. ఈ భూమిని ఆక్రమించటం నాకేం పెద్ద కష్టమైన పనేం కాదు లక్ష్మణ. కానీ అధర్మంగా దేవేంద్ర పదవి వచ్చినా నేను దాన్ని నిర్లక్ష్యంగా వదిలేస్తాను, నాకు అవసరమే లేదు దేవేంద్ర పదవి అధర్మంగా వస్తే. లక్ష్మణ, నేనెప్పుడు కూడా మీరు ముగ్గురు సుఖంగా ఉండాలని కోరుకునేటటువంటి వాడినయ్యా. మీకు లేనటువంటి సుఖము నాకేదైనా ఉంటే నేనేమనుకుంటాను తెలుసునా? భస్మతత్ కురుతాం శిఖీ, అట్లాంటి సుఖము అగ్నిలో భస్మమవుగాక అనుకుంటాను. మీకు లేనటువంటి సుఖము నాకు ఉండడానికే వీల్లేదు లక్ష్మణ. హో లక్ష్మణ, ఇంకా నేనేమనుకుంటున్నానంటే నా మనస్సులో ఇప్పుడు నువ్వనుకున్నట్టుగా భరతుని విషయంలో నాకు ఆలోచన రావటం లేదు. అయితే భరతుడు అయోధ్యకి వచ్చి ఉంటాడు, రాగానే ఈ విషయమంతా తెలుసుంటుంది. మనము ఈ రకంగా ముగ్గురము అడవులకు వచ్చేసామని తెలవగానే మనని చూడాలనే కోరికతోని ప్రేమతో ఇలా వచ్చాడేమో భరతుడు, నాకట్లా అనిపిస్తోంది లక్ష్మణ.
కానీ చంపడానికి వచ్చాడని నాకు అస్సలు అనిపించటం లేదు. ఓ లక్ష్మణ, భరతుడు రాగానే విషయమంతా తెలుసుకొని వాళ్ళమ్మను కోప్పడి నాన్నగారిని మెప్పించి మళ్ళీ నాకు రాజ్యం ఇవ్వడానికే వచ్చి ఉంటాడు లక్ష్మణ. అస్మాన్ మనసాప్యేష నా ప్రియం కించిత్. ఎందుకంటే భరతుడి విషయం నాకు తెలుసు. మన విషయములో భరతుడు మనస్సులో కూడా కొంచెం కూడా చెడుగా ఆలోచించలేడు. అట్లాంటి వాడయ్యా భరతుడు. లక్ష్మణ, నువ్వెందుకు భరతుడిని అనుమానిస్తున్నావు? నాకు అర్థం కావటం లేదు. ఎప్పుడైనా నీతోని భరతుడు ఇప్పుడు నువ్వు మాట్లాడినటువంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడా? నిన్ను చంపేస్తానని ఇంత కఠినంగా ఎప్పుడైనా నీతో మాట్లాడా భరతుడు? లక్ష్మణ, నువ్వెందుకు మాట్లాడుతున్నావు ఈ రకంగా? నువ్వు భరతుణ్ణి ఏమి అనడానికి వీల్లేదు. నా మాట విని క్రిందకి దిగు. భరతుణ్ణి ఏమి అనడానికి వీల్లేదు. ఒకవేళ భరతుణ్ణి అంటే నన్నన్నట్టే. ఎట్లాంటి ఆపద వచ్చినా సరే తండ్రిని ఏ రకంగా కొడుకులు చంపుకోరో ఆ రకంగానే అన్నదమ్ములంతా ప్రాణ సమానంగా ఒకరినొకరు ప్రేమించుకుంటూ ఎట్లాంటి పరిస్థితుల్లో కూడా ఒకరినొకరు చంపుకోరు, ఒకరినొకరు తిట్టుకోరు లక్ష్మణ. అట్లా ఉండాలి భ్రాతృప్రేమ అంటే. సరే లక్ష్మణ, నీ కోపం చూస్తూ ఉంటే నీకేమైనా రాజ్యం కావాలని అనిపిస్తుందేమో అని అనిపిస్తుంది నాకు. నీకు రాజ్యమే కావాలి అని అంటే ఇప్పుడు భరతుడు రాగానే నేను భరతుణ్ణి ఒక మాట అడుగుతా, రాజ్యం అస్మై ప్రదీయతాం, భరత లక్ష్మణుడికట రాజ్యాన్ని ఇచ్చేసే అంటాను. చూడు, నేను అనగానే వెంటనే మొత్తం రాజ్యాన్నంతటిని నీకు అప్పగిస్తాడు భరతుడు అని రామచంద్రుడి రకంగా మాట్లాడగానే లక్ష్మణుడు వెంటనే తలదించుకున్నాడు. ఇంత చెడుగా ఆలోచించినందుకు, ఇంత కఠినంగా మాట్లాడినందుకు లక్ష్మణుడు సిగ్గుతో తలదించుకున్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన నామాన్ని మనము గానము చేస్తూ మనము రామనామ సంకీర్తనము చేస్తూ ఉంటే పార్వతీ పరమేశ్వరులు, పితృదేవతలు, సకల దేవతలు, ఆంజనేయ స్వామి, ఆచార్యులు అందరూ మనని చూసి సంతోషిస్తూ మనని అనుగ్రహిస్తున్నట్టుగా భావన చేస్తూ రామనామ సంకీర్తనం చేద్దాం.
రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ. 33వ శ్లోకము శ్రీ విష్ణు సహస్రనామములో నుంచి. యుగాదికృత్ యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహస్రజిత్ అనంతజిత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. ఓం యుగావర్తాయ నమః. ఓం యుగావర్తాయ నమః. ఓం యుగావర్తాయ నమః.